మనిషి భూమిపైన ఉండంగా ఏ తప్పులు చేస్తే నరకానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏ ఏ శిక్షలు పడతాయో గరుడ పురాణంలో రాసిన దాన్ని బట్టి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది నరకలోక శిక్షలు. సో ఫస్ట్ నేను శిక్ష పేరు చెప్పిన తర్వాత ఆ శిక్ష ఎవరికి పడుతుందో చెప్పి ఆ శిక్ష ఎలా ఉంటుందో చెప్తాను. మొదటగా అవీచి. తప్పు ప్రమాణాలు చేసేవాళ్ళు, వ్యాపారంలో అబద్ధాలు చెప్పి నమ్మించి మోసం చేసే వాళ్ళకి నరకలోకంలో అసలు నీళ్లు లేని ఒక ఎడారిలో పడేస్తారు. అప్పుడు ఆ వ్యక్తి నీళ్లు లేక కష్టపడి కష్టపడి ఆ నరకాన్ని అనుభవిస్తాడు. నెక్స్ట్ అయోపానం. ఇది ముఖ్యంగా తాగుబోతులకి శిక్ష. ఇది మరీ పురుషులకి మరియు మహిళలకి డిఫరెంట్గా ఉంటుంది. ఈ శిక్ష కూడా ఎన్నిసార్లు తాగారు అనే దాని మీదనే ఉంటుంది. ఇందులో ఆడవారికి మరియు మగవాళ్ళకి డిఫరెంట్గా డిఫరెంట్ శిక్షలు ఉన్నాయి. ఆడవాళ్ళకేమో ఇనుప ద్రవ్యాన్ని తాపిస్తారు, మగవాళ్ళకి లావాన్ని తాకిస్తారు. నెక్స్ట్ అవీచి మింట. అబద్ధాలు చెప్పేవారికి ఒక ఎత్తైన కొండ నుంచి ఘోరంగా కిందికి పడేస్తారు. నెక్స్ట్ అవధ నిరోధకం. హింసించటం, నగదు కోసం కిడ్నాప్లు చేయటం ఇలా చేసేవారికి ఒక డార్క్ రూమ్లో వేసి విషపూరితమైన పొగలతో నింపేస్తారు. అలాంటి పొగలో అతన్ని పంపించి కష్టపెడతారు. నెక్స్ట్ మహాజ్వాల. ధర్మాలను ధర్మానికి మోసం చేస్తే ఈ శిక్షను విధిస్తారు. దీంట్లో మండుతున్న అగ్నిజ్వాలల్లో మనుషులను వేస్తారు. నెక్స్ట్ దందాసుకర. ఈ శిక్ష ఏ మానవుడైతే ప్రాణాలను హింసిస్తాడో అతనికి వేస్తారు. ఈ శిక్షలో పాములతో కరిపించి ఎలుకలతో కొరికిస్తారు. నెక్స్ట్ కుంభీపాకం. వేటాడడంని ప్లేఫుల్గా భావించి జంతువులను కిరాతకంగా హత్య చేసే వారికి, జంతువులను టార్చర్ పెట్టి కష్టపెట్టే వారికి ఈ శిక్షను ఇస్తారు. వీళ్ళని వేడిగా మండే రాగి పాత్రలో వేసి మంట పెడతారు. నెక్స్ట్ క్రిమి భోజనం. దీంట్లో అవసరానికి వాడి విసిరేసే వారిని, రిలేటివ్స్ని రెస్పెక్ట్ ఇవ్వని వారిని ఈ శిక్షను విధిస్తారు. దీంట్లో మనుషులని క్రిమి కీటకాలకి ఆహారంగా వేస్తారు. నెక్స్ట్ కాలసూత్ర. వేదాలను అధిగమించే వారికి కాలసూత్ర శిక్ష వేస్తారు. దీంట్లో శరీరాన్ని కట్లతో కొట్టి కొరడాలతో బాదుతారు. నెక్స్ట్ రౌరవం. ఇతరుల ఆస్తులను లాక్కొని మోసం చేసే వారికి ఈ శిక్షను విధిస్తారు. దీంట్లో పాయిజనస్ స్నేక్స్తో కాటు వేయిస్తారు. నెక్స్ట్ శరమేయోధనం. ఆహారంలో విషం కలిపే వారికి, గ్రామానికి దేశానికి కీడు చేసే వారికి ఈ శిక్షను విధిస్తారు. ఈ శిక్షలో వైల్డ్ ఎనిమల్స్తో కొరికిస్తారు. నెక్స్ట్ శుచిముఖి. పిసినారితనం ఉన్నవారికి, అహంకారంతో చిన్నచూపు చూసేవారికి ఈ శిక్షను విధిస్తారు. ఈ శిక్షలో ఘోరంగా సూదులతో టార్చర్ పెట్టేలా కుచ్చుతారు. నెక్స్ట్ సీతా సిగ్నపాత్ర. మాటలతో హింస చేసేవారికి, దుర్భాష మాట్లాడేవారికి ఈ శిక్షను విధిస్తారు. దీంట్లో అత్యంత చల్ల ప్రదేశంలో పడేస్తారు.
నెక్స్ట్ వింబూజ, నమ్మించి మోసం చేసే వారికి, వాళ్ళని బాధ పెట్టే వారికి ఈ శిక్షను విధిస్తారు. దీంట్లో మనుషులను తలకిందులుగా వేలాడదీసి క్రూర జంతువులతో వదిలేస్తారు. నెక్స్ట్ పుయాధన, ఆచారాలని పట్టించుకోని వారికి, వివాహం చేసుకునే ఉద్దేశం లేని వారికి, ఆడవారిని మోసం చేసి అనుభవించే వారికి ఈ శిక్షను విధిస్తారు. అలా చేసే పాపులను మలమూత్రం ఉన్న ఒక బావిలోకి వేసేస్తారు. నెక్స్ట్ తప్తకుంభ, ఆవేశం, కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి, హత్యలు, ఆత్మహత్యలు చేసుకునే వారికి, గోహత్య, శిశుహత్య అత్యంత ఘోరం. ఇలా చేసేవారికి వేడిగా కాలుతున్న నూనెలోకి వేసి కాలుస్తారు. నెక్స్ట్ తమిశ్రం, హద్దులేని ఆశలు అనర్థాలను చేపిస్తుంది. అత్యాశపడి ఇతరుల ఆస్తులను కాజేసిన వారికి ఈ శిక్షలు పడతాయి. కలాపాసంతో కట్టేసి శరీరం నుండి రక్తం కారేలా యమభటులు శిక్షిస్తారు. నెక్స్ట్ తప్తసుర్మి, బంగారంని కాజేసే వారిని ఈ శిక్ష విధిస్తారు. దీంట్లో పెను మంటల్లో వేసేసి సజీవ దహనం చేస్తారు. నెక్స్ట్ అసిపత్రవనం, ఇతరుల పనుల్లో వేలు పెట్టి వాళ్ళ పనులను చెడగొట్టే వాళ్ళకి ఈ శిక్షను విధిస్తారు. నెక్స్ట్ అంధత మిసరం, స్వార్థం ఎక్కువ ఉన్న వాళ్ళకి, మోసం చేసే వారికి, అవసరానికి భార్యను వాడుకునే వారికి ఈ శిక్షను విధిస్తారు. నెక్స్ట్ అంధకోపం, అమాయకులను బంధించేవారు, కాపాడమని ఎవరైతే అడిగితే మీకు ఛాన్స్ ఉన్నా కాపాడలేకపోయే వారికి ఈ శిక్షను విధిస్తారు. నెక్స్ట్ మహారూరవం, వారసత్వాన్ని కాదని ఆస్తులను ఆక్రమించే వారికి, ఇతరుల భార్యలను ప్రేమించే వారికి ఈ శిక్షలను వేస్తారు. నెక్స్ట్ గంగా సుకర, తోటి మానవులను జంతువులుగా భావించి హీనంగా చూసేవారికి, వారిపై హక్కులను హరించడం చేస్తే ఈ శిక్షను వేస్తారు. నెక్స్ట్ సుకరముఖం, లంచాలు తీసుకునే వారికి, అధికారాన్ని మోసం చేసే వారికి ఈ శిక్షను విధిస్తారు. నెక్స్ట్ శూలప్రోతం, ఎదుటివారికి తప్పు చేయాలనుకునే వారికి, వాళ్ళని కష్టపెట్టే వారిని ద్రోహం చేసే వారికి ఈ శిక్షను విధిస్తారు. నెక్స్ట్ వజ్రకంఠ కసాలమని, ఇది చాలా ఘోరం అన్నమాట. జంతువులతో చాలా చెడ్డ అటువంటి పనులు చేసేవారికి ఈ శిక్షను విధిస్తారు. సో గరుడ పురాణంలో ఇలాంటి చాలా శిక్షలు ఉన్నాయి. అలా ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క శిక్షను క్లియర్గా రాశారు. సో నాకు వీలైనంత వరకు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.